ఏఏఎల్సీ నార్త్ ప్యారిస్ చర్చికి 14 మంది PCC సభ్యులు ఎన్నికయ్యారు. ఈ మేరకు రెవరెండ్ డాక్టర్ బాబురావు ఆదివారం చర్చి ఆవరణలో నూతన సభ్యులతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఎన్నికలు పారదర్శకంగా జరిగాయని, నకిలీ పత్రాలు సమర్పించిన వారిని రిజెక్ట్ చేయడం జరిగిందని చెప్పారు. PCC సభ్యులు చితరంజన్, రత్నాకర్, రమేష్ కుమార్, రతన్, సందీప్, పుల్లారావు, రాజేషు, సునీల్, మరియదాసు, సతీషు, ప్రేమ్ కుమార్, సుధాకర్, దేవదానం బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున వరల్డ్ పాస్టర్స్ డే. ప్రపంచంలో ఉన్న పాస్టర్లందరికీ నేను శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. నార్త్ ప్యారిష్లో గత పరిస్థితులు మీ అందరికీ బాగా విదితమే. చాలా సమస్యల మధ్యలో, గొడవల మధ్యలో మరి ఈ ప్యారిష్ని అనేక మంది ఆక్యుపై చేసుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. గత కాలంలో మరణం ఎదురుగా ఉన్నా కూడా ధైర్యంగా నిలవబడి ఈ నార్త్ ప్యారిష్ని, ఈ సెంట్రల్ Guntur సినడును, ఏఎల్సిని పరిరక్షించటానికి దేవుడు మాకు ఒక సదవకాశాన్ని ఇచ్చారు. గతంలో జరిగిన గొడవలన్నీ ప్రపంచవ్యాప్తంగా మీడియాలో కూడా వీటిని పర్యవేక్షించడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి మేము వచ్చిన 3 సంవత్సరాల్లో నార్త్ ప్యారిష్ ఎంతో గొప్ప ఉన్నతంగా అభివృద్ధి చెందింది అని చెప్పడానికి మేము గర్వపడుతూ ఉన్నాం. దాదాపు 10,000 మంది సభ్యులు ఈ సంఘములో ఉన్నారు. చాలా భక్తి శ్రద్ధలతో దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్లో కూడా చాలామంది ఆరాధనను వీక్షిస్తూ సంతోషిస్తూ ఉన్నారు. మరి కొన్ని పరిస్థితులను బట్టి కంట్రోలర్, అడ్మినిస్ట్రేటర్, సెక్రటరీ వారు బాధ్యతలను స్వీకరించారు. వారు అడ్మినిస్ట్రేషన్ క్రమంలో ఎక్కడైతే ఏ క్లాస్, బి క్లాస్ ప్యారిషెస్లో PCC నిర్వహించబడలేదో అక్కడ PCC జరగాలి అని వారు ఉత్తర్వులు పంపించారు. వారి ఉత్తర్వుల మేర మేము PCC నిర్వహించడానికి ఒక నెల రోజులు బులెటిన్ చేయడం జరిగింది. ఓటర్ల లిస్ట్ ఎవరైతే అర్హులో వారందరినీ కూడా మేము ఒక నెల రోజులు ఫస్ట్ బులెటిన్ వేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని పేర్లు ఎవరైతే మిస్ అయ్యాయో ఆ పేర్లు ఇచ్చినప్పుడు మరలా సెకండ్ లిస్ట్ కూడా మేము నామినేషన్స్ కాల్ చేశాం 28వ తారీఖున. ఎవరైతే బాప్తీసం పొంది, నిర్ధారణ పొంది కమ్యూనియన్లో పాల్గొంటున్నారో, ఎవరైతే హెచ్డిఎన్ కట్టారో వారు మమ్మల్ని సంప్రదించమని ఆ రోజున పిలుపునిచ్చాం. సోమవారం, మంగళవారం, బుధవారం 28, 29, 30 తారీఖుల్లో ఎవరైతే పీసీసీలో ఉండాలనుకుంటున్నారో వారందరూ కూడా నామినేషన్స్ వేశారు. అయితే 2 రోజులు బుధవారం, గురువారము విత్డ్రాయల్కి అవకాశం ఇచ్చాము. కొంతమంది విత్డ్రా చేసుకున్నారు. శుక్రవారం రోజున స్క్రూటినీ కమిటీ సమావేశం జరిగింది. మాజీ ఏఎల్సి అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ విక్టర్ మోజెస్ గారు, మరి principal AC college doctor Moses గారు, మరి ఎలక్షన్ ఆఫీసర్గా మేము ముగ్గురం కూర్చొని ఎవరు అర్హులో ఎవరు అనర్హులో వాటిని తేల్చడం జరిగింది. స్క్రూటినీ కమిటీ 10 పేజీల రిపోర్ట్ ఇచ్చారు. ఇది కూడా మీకు తర్వాత అందిస్తాము. ఆ తర్వాత కొంతమంది హెచ్డిఎన్లు కట్టారు. అది వారు సొంతగా హెచ్డిఎన్ లిస్టులు తయారు చేసుకొని, పేపర్స్ తయారు చేసుకొని వారు వచ్చి వారు నామినేషన్స్ వేయడం జరిగింది. అది చాలా తప్పు. అవి ఫేక్ రిసిప్ట్స్. మరి ఏఎల్సి వారిని మేము సంప్రదించినప్పుడు ఈ రిసిప్ట్స్ అన్నీ కూడా ఫేక్, ఇవి సొంతగా తయారు చేశారని తెలియచేశారు. కాబట్టి ఎవరైతే ఈ ఫేక్ రిసిప్ట్స్ ఇచ్చారో వారిని అనర్హులంగా ప్రకటించి, మరి గుడ్ స్టాండింగ్ ఎవరికైతే లేదో, ఎవరైతే రెగ్యులర్గా కమ్యూనియన్ తీసుకోవట్లేదో వారికి కూడా ఆ ప్రవేశం PCC మెంబర్గా ఉండటానికి అవకాశం కల్పించలేదు. కాబట్టి పోయిన ఆదివారమే ఎవరైతే అర్హులైన వారు ఉన్నారో వారిని ఎంపిక చేసి వారిని అభిషేకించడం జరిగింది. 20 సంవత్సరాల తరువాత నార్త్ ప్యారిష్లో జరిగిన ఈ ఎలక్షన్స్ దేవుని మహిమార్థమై అద్భుతంగా జరిగించబడ్డాయి. మాకు ఏ విధమైన స్వార్థం లేదు. ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారిని ఖచ్చితంగా స్వాగతిస్తాం, వారు సేవ చేయటానికి అవకాశాన్ని కల్పిస్తాం.